హిందూ మతంలో ఉండే అన్ని భేదాలని పోగొట్టగలిగే ఏకైక దీక్ష అయ్యప్ప దీక్ష. అందుకని నాకు ఆ దీక్ష వాళ్ళు పిలిస్తే చాలా ఆనందంగా ఉంటుంది. సమైక్యాన్ని నిలబడుతున్నారు, కులభేదం లేదు, ప్రాంత భేదం లేదు, కులభేదం లేదు. ప్రధానంగా ఎక్కడ అయ్యప్ప స్వాములు భోజనం చేస్తున్నా పక్కన ఆయన్ని స్వామి స్వామి అంటారు తప్పితే నువ్వు ఏ కులం స్వామి అని అనరు అసలు. ఆ మాటే రాదు. మొత్తం హిందూ ధర్మంలో ఈ కులం అనేది రద్దు అవ్వగలిగితే అప్పుడు హిందుత్వం మొత్తం బాగుంటుంది, భారతదేశం మొత్తం బాగుంటుంది. ఓ పక్క కుల సంఘాల భోజనాలు కార్తీక మాసంలోనే జరుగుతూ ఉంటాయి, అయ్యప్ప దీక్షలు కార్తీక మాసంలోనే జరుగుతూ ఉంటాయి. మన ప్రత్యేకత ఇది, పోటాపోటీ ఉండాలి, పర్వాలేదు, ఏది గొప్పదో ధర్మం నిర్ణయిస్తుంది. అంచేత అయ్యప్ప దీక్ష వాళ్ళు ఎవరన్నా పిలిస్తే నాకు రావాలని ఎందుకు అనిపిస్తుందంటే, ఎటువంటి భేదము లేకుండా నాలుగు మెతుకులు నీ పక్కన కూర్చుని తినడానికి దిక్కుమాలిన కులం అడ్డమైతే ఈ యధవ కులం తీసుకెళ్ళి గంగలో బారేద్దామని అందరికీ చెబుతున్న దీక్ష అయ్యప్ప దీక్ష.